Welcome to prajadhwaninews. మన ఊరు మన వార్తలు, ప్రతిక్షణం ప్రజల కోసం.
నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం కులమతాలకు అతీతంగా యువ నాయకుడు, మండల కోఆప్షన్ సభ్యులు ఎండి అన్వర్ అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి మత సామరస్యానికి ఆదర్శంగా నిలిచారు. అతను ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నామన్నారు. ఎస్ఐ ఇరుగు రవికుమార్ పాల్గొని మాట్లాడారు. స్వాములకు కులమతాలకు అతీతంగా అన్నదానం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. మాజీ సర్పంచులు మిర్యాల వెంకటేశ్వర్లు, పందుల నరసింహ, పాల్వాయి జితేందర్ రెడ్డి, ముస్లింలు, గ్రామస్తులు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
ముస్లిం భక్తుడైనా కూడా ప్రతి సంవత్సరము అయ్యప్పలకు ఇలాగే చేస్తుంది గత 4-5 సంవత్సరాల నుంచి. ఇంకా చేయాలని కోరుకుంటూ వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు కలుగాక.